వారం రోజులలో GO forty six బాధితులతోని చర్చలు జరపకపోతే ఇక భారీ బహిరంగ సభలే ఉంటాయి డ్యూడ్. అవునా? మరి ఎట్లా చెప్తారని మీరు అనొచ్చు, కొన్ని కటౌట్లు చూసి అట్లా నమ్మేలా డ్యూడ్. GO forty six బాధితులతో పెట్టుకుంటే మాత్రం మా అన్వర్ సార్ కటౌట్ చూడండి, కొన్ని కటౌట్లు చూసి కొన్ని కటౌట్లు చూసి నమ్మేయాలి డ్యూడ్. అవునా? అన్వర్ సార్ ఉన్నాడు, మేమున్నామంటే మీకు ఇంకా డోకా లేదయ్యా.
ఇది అంటే మహిపాల్ కొంచెం ఫన్నీగా చెప్పినా కూడా అది మాత్రం సీరియస్. అది ఒక వారం రోజుల్లో కనుక దీనిపై ఏదో ఒక చర్చకు పిలవకపోతే హండ్రెడ్ పర్సెంట్ నేనే వచ్చి కూర్చుంటా కదా ఫస్ట్ అందరూ. Thank you.
ఇదండి, ఇంతేనా? ఇంకేమైనా ఉన్నదా? ఇక?
బానిసలారా, ఇంకెన్ని రోజులు భయపడతారు? ఇంకా ఎన్ని రోజులు ఇళ్ళలో ఉంటారు? ఈ బానిస బతుకులు ఎందుకు మనకు? పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. రాండి, కొట్లాడండి. ఎంతో కష్టపడి ఈవెంట్స్ క్లియర్ చేసి, మెయిన్స్ క్లియర్ చేసి, ఎవడో కొట్లాడితే ఫార్టీ సిక్స్ రద్దు అయితే నాకు జాబ్ వస్తుందేమో అని ఇంటికాడ కూర్చొని చూడడం కాదు. గ్రౌండ్లో కష్టపడండి. ఆ గ్రౌండ్లో కష్టపడేది కాదు, ఈ గ్రౌండ్లో కష్టపడండి. ధర్నా చౌక్లో కష్టపడండి, దిల్సుఖ్ నగర్లో కష్టపడండి, ఆర్ట్స్ కాలేజ్లో కష్టపడండి. మన ఫార్టీ సిక్స్ రద్దు కాబోతుంది. మీ మద్దతు, అందరి మద్దతు కావాలి, మీరందరూ రావాలి. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా. అడుక తింటే మన ఆకలి తీరదు, ఆకలి తీరదు. అడుక తింటే మన ఆకలి తీరదు, గుత్తి గుంజుకుందామురో. లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా. అడుక తింటే మన ఆకలి తీరదు, ఆకలి తీరదు, గుత్తి గుంజుకుందామురో. రాలెండి కూర తీయాలి మీరు. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా. అమ్మా నీకు వందనం, మా తల్లి నీకు వందనం, మా అమ్మ నీకు వందనం, మా తల్లి నీకు వందనం. నువ్వు సింగులు జక్కినవంటే, నువ్వు సింగులు జక్కినవంటే ఆ చిరుతలు పరుగులు తీసు, ఆ చిరుతలు చెంగున దుంకు, ఆ సింహము పరుగులు తీసు, జూలు దులుపుకొని ఉరుకో. బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా. అడుగ తింటే మన ఆకలి తీరదు, ఆకలి తీరదు, బుద్ధి గుంజుకుందామురా. కొరస్. బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా. Thanks అన్న. మైపాలన్న
ఈయన పేరు రాఘవేందర్ రావు యాగ రాఘవేందర్ రావు యాదవ్, జడ్చర్ల.
యాదవ్.
బీఆర్ఎస్ ఓడిపోవడానికి డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని డెబ్బై వేలు ఖర్చు పెట్టుకొని యువతను మేల్కొల్పడానికి డెబ్బై వేల రూపాయల పాంప్లెట్లు కొట్టించిండు. మామూలు యుద్ధ వీరుడు కాదు. గ్రౌండ్ లో లాంగ్ జంప్ చేసిండు, రన్నింగ్ చేసిండు. ఇప్పుడు ఇందిరా పార్క్ దగ్గర సింగర్ అయి పాట కూడా పాడిండు.
ఐదు నిమిషాలు అన్న, నా ఏజ్ ముప్పై రెండు సంవత్సరాలు, చూస్తే అట్లా కనిపించదు మీకు. ముప్పై రెండు సంవత్సరాలు ఐదు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో ఉరికిన రన్నింగ్ ఆర్మీ. అదే ఒకవేళ నాకు ఏజ్ ఉంటే నేను ఆర్మీకి పోతే ఏ ఏ ప్లేస్లో ఆర్మీలో నాకు జాబ్ వస్తుంది? ఏ ప్లేస్లో ఫైవ్ థర్టీలో కొడితే, ఫైవ్ ఫార్టీ ఫైవ్లో కొడితే బీ గ్రేడ్లో వస్తుంది, ఫైవ్ థర్టీ బిలోలో కొడితే ఏ ప్లేస్లో వస్తుంది? అంటే అంత రన్నింగ్ అంత ఎఫర్ట్ ఇచ్చిన జాబ్ కొట్టాలి, ప్యాషన్. రెండు వేల పద్నాలుగులో బీఈడి అయిపోయింది. బీఈడి చేసేటప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి మెగా డిఎస్ చేద్దామని సెక్రటేరియట్లో చిన్న మీటింగ్ జరుగుతున్నది. మా కాలేజీలలో బస్సులు పెట్టిండు KCR. ఏ వాడు డిఎస్ చేస్తే మీరు చదువుకుంటారు, ఉద్యోగాలు వచ్చేది కావు, ఆంధ్రాకు పోతాయి, రాండి సెక్రటేరియట్ ముట్టడిద్దామంటే కాలేజీలలో బ్యాగులు వేసినాం. షాద్నగర్లో విశ్వ వికాస్ కాలేజ్ నాది. పోయినాం, పోయి సెక్రటేరియట్ ముట్టడించినాం. వచ్చే డిఎస్సి పాయ, రెండు వేల పద్నాలుగులో వచ్చే డిఎస్సి పాయ. ఆ తర్వాత మా ఆర్థిక పరిస్థితులు ఇంకా దిగజారే పాయ, టెట్టు పాయ, ఉద్యోగం రాకపోయా. మళ్ళీ KCR రెండు వేల పదిహేడులో వేసే అది పాయ. సరే గ్రామీణ ప్రాంత అభ్యర్థులం కదా, ఫిజికల్ ఫిట్ ఉంటాం, శూన్యగా పక్కనే ఉంటాం, షార్ట్ పుట్ వేస్తే ఆరున్నర మీటర్లు వేస్తాం, ఏడు పెడతావా పెట్టు, ప్రాక్టీస్ చేస్తాం, ఏడు కూడా వేస్తాం. అంటే నేను పక్క ఉన్నాగా ఆరున్నర కాదు ఏడు కూడా వేస్తాం. అంటే నువ్వు నోటిఫికేషన్లు ఏమి ఇచ్చినావు? ఇరవై ఏడు సంవత్సరాల వరకే సాయుధ బలగాలైన ఏఆర్, టీఎస్ఎస్పి, ఎస్ఆర్సిపిఎల్ పోస్టులకు అప్పుడు ఛాన్స్ ఉండేది. వీడు వివి శ్రీనివాసరావు ఏం చేసిండు, అందరికీ ముప్పై రెండు సంవత్సరాల వరకు అన్నాడు. అంటే నేను అనుకున్నా కదా, ఏమో నాకు ఏజ్ అయిపోయింది, అయినా కూడా సివిల్ నాకు నా ఫ్యామిలీ పరిస్థితులు, మ్యారీడ్, నేను ఇద్దరు పిల్లలు, అంటే నేను సివిల్ కొట్టలేనని నేను డిసైడ్ అయిపోయినా. డిసైడ్ అయిపోయి ఆవులు తెచ్చుకొని మంచిగా నెలకు ఇరవై వేలు సంపాదించుకుంటున్నా.
అయితే వివి శ్రీనివాస్ నో నోటిఫికేషన్ వేసాడు. అందులో ఈ సంవత్సరం అన్ని రకాల పోస్టులకు ముప్పై రెండు సంవత్సరాలు ఏజ్ లిమిట్ పెట్టిండు. అబ్బా ఈ నోటిఫికేషన్ నా కోసమే వచ్చిందిరా, ఏజ్ అయిపోయినా కూడా నాకు రిలాక్సేషన్ ఇచ్చింది అనుకున్నా. నోటిఫికేషన్ వచ్చిన వారం రోజులలో నా ఆవులు అమ్మేసిన. ఎంతో ప్రేమగా చూసుకుంటాం, పల్లెటూర్లలో ఉన్నాం ఆవులు ఆవులని మా కుటుంబ సభ్యుల లెక్క చూసుకుంటాం. తక్కువ రేటుకి అమ్మేసిన, కషాయానికి అమ్మలే, కషాయానికి అమ్మలే, పాలు పిండుకొని సాకునేటానికి అమ్మిన. అమ్మి ఊర్లో సొంతంగా గ్రౌండ్ చేసిన, ఒక పదివేలు ఖర్చు పెట్టుకున్నా మైపాలన. ఊర్లో సొంతంగా గ్రౌండ్ చేసిన ట్రాక్. నోటిఫికేషన్ వచ్చిన వారం రోజుల నుంచి గ్రౌండ్ కష్టపడ్డానా. ఫైవ్ థర్టీ కొట్టాలంటే ఆల్మోస్ట్ ఒక ఆరు నెలల శ్రమ కావాలి. అది వాస్తవమే, అది ఒక వారం పదిహేను రోజులు నెల రోజులు చేస్తే రాదు అది. అంత కష్టపడ్డా చదవనీకే వీలు కాదు. ఇంటికాడ పాప బాబు నా మిస్సెస్ ఫ్యామిలీ పరిస్థితులు కాబట్టి కొడితే ఈ సాయుధ బలగాలే కొట్టాలనుకున్నా. ఏఆర్ కానీ టిఎస్ఎస్పి కానీ ఎస్ఆర్సిపిఎల్ కానీ ఎస్పీఎఫ్ కానీ. అందుకని మెయిన్స్ మీద కాన్సన్ట్రేట్ అంత చేయలే. అప్పుడు గ్రౌండ్ కొట్టిన ఎనభై మార్కులు కొట్టిన కొండాపూర్లో, దిల్సుఖ్నగర్ హాస్టల్కి వచ్చిన. హాస్టల్లో ఆంటీ అన్నం మంచిగా పెట్టదు. అన్నము నైట్ ఉన్న నైట్ మిగిలిన అన్నం పొద్దుగాల కలుపుతుంది, పొద్దుగాల మిగిలింది నైట్ కలుపుతుంది. అన్నం తినలేక ఆ బాధ ఓర్పలేక సాయిబాబా గుళ్ళకి పోయి లైన్ కట్టేది గంట సేపు. రెండు నెలలు సాయిబాబా గుళ్ళనే ఒక పూట భోజనం చేసినామన్న. ఆ సాయిబాబా దేవుడు అన్న కరుణించపాయమ్మ. ఆ సాయిబాబా గుళ్ళ ఒంటి పూట భోజనం చేసి కష్టపడి చదివినాం. తెలంగాణ ఉద్యమం నుంచి తెలంగాణ చరిత్ర నుంచి ఒక్క క్వశ్చన్ లేదన్న. అంటే దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మార్కుల వేటేజ్ ఉండాలి ఆ దాని నుంచి. కానీ ఆడు ఇచ్చింది ఐదారు క్వశ్చన్లు ఇచ్చిండు, ఆడ దెబ్బేసిండు తెలంగాణ ఉద్యమం పిల్లలకు. ఇంకొకటి రాచకొండ వెలమల గురించి ప్రశ్నిస్తాడు మళ్ళా టీఎస్పీఎస్సీ ఎగ్జామ్ పెడితే వెలమ దొరల గురించి క్వశ్చన్లు ఇస్తాడు. గుర్తుందా మీకు? రెండు క్వశ్చన్లు వచ్చినాయి, రాచకొండ వెలమలు, ఆ వెలమలు ఈ వెలమలు అని. కానీ తెలంగాణ చరిత్ర గురించి మాత్రం క్వశ్చన్లు ఇయ్యాడు. అట్లా ఎగ్జామ్లో ముంచిండు, ప్రతి ఒక్క విషయంలో ముంచిండు. ఖచ్చితంగా మీలాంటి వాళ్ళ అండదండలు మాకుంటే ఎంతవరకైనా వస్తామన్నా. నేను ఒక ప్రజాగాయకుని అయితే డప్పు కళాకారుడు సురేష్ బాబు అని ఉండు కదా, ఈ ఫార్టీ సిక్స్ రద్దు అయ్యే వరకు ఏదైనా పాట ఏదైనా ఉద్యోగం ఉంటే నాకు ఫోన్ చేయి, నేను వస్తా. ఇప్పుడు ఆవులు లేవు ఏమి లేవు, ఇక వచ్చే పాట అందుకుంటా వచ్చే రాకను ఎట్లాగైనా చూసినావు కదా, దుమ్ము లేపుతా. జై తెలంగాణ, జై నిరుద్యోగి, జై జవాన్, జై కిసాన్.